రామడుగు మండలం కొక్కెరకుంట గ్రామంలో బీరప్ప స్వామి ఆలయానికి ప్రక్షాళన చేసి ఈరోజు ఇక్కడ బయన్నను నిలపడం జరిగింది. తాతల తండ్రుల కాలం నుండి ఇక్కడ బీరన్న స్వామిని కొలవడం, మా కురుమల ఆరాధ్య దైవం అనేటువంటి బీరప్ప స్వామిని కొలవడం, మా తాతలు, ఇది ఒక రెడ్డిల స్థలం అయినప్పటికీ అప్పుడు ఆ కాలంలో వాళ్ళు చేసిన సేవను గుర్తించి ఆ దేవుడు వాళ్ళని ఎత్తుకోవడం వల్ల వాళ్ళు దేవుడికి ఈ ప్లేస్ను వాళ్ళు దేవుడికి అంకితం ఇచ్చిండ్రు. ఇప్పుడు వాళ్ళ భూ దాతలే ఇప్పుడు భూ బకాసురులై కురుమలను దేవుణ్ణి ఇక్కడ కదిలించడము, కేంద్ర నిధుల ద్వారా వేసినటువంటి బోర్ను కూలగొట్టడము జరిగింది. దాన్ని ఈరోజు ప్రక్షాళన చేసి ఎక్కడున్నవి అక్కడ నిలిపే విధంగా కురుమల అందరం కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఏకమై ఇక్కడికి వచ్చి వాళ్ళకి న్యాయం జరగాలి, కురుమలకు అన్యాయం జరుగుతుంది అనే విధంగా మేము పోరాడడం జరుగుతుంది. భూదాతలు వాళ్ళ తాతలు ఇచ్చిండ్రు కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకొని ఈ దైవాన్ని అందరూ కొలుస్తారు. నాకు తెలిసి కరీంనగర్ జిల్లా కాదు, తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ కురుమలు ఒక్క కుటుంబం ఉన్నప్పటికీ ఆ ఊర్లో బీరప్ప స్వామిని నిలుపుకోవడం అనేది మా ఆనవాయితీగా వస్తుంది. గొర్రెలు కాసుకునే దేవుడు మా దేవుడు, మా కుల దేవుడు కాబట్టి మేము ఆ స్వామిని కొలుస్తాము. అన్ని కులాల వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. మేము చేసుకునే పండుగకైనా వాళ్ళని పిలుచుకుంటాము. చుట్టాల్లాగా కుటుంబం లాగా ఒక కలిసి ఉంటాం కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకొని దీనికి అడ్డం రాకుండా దీనికి ఒక మంచి గుడి నిర్మాణం చేసే వరకు కూడా వాళ్ళు తోడ్పాటు కల్పించాలి. దీనికి వాళ్ళ తాతలు ఏదైతే వాళ్ళు దాతగా వాళ్ళు ఇచ్చిన భూమిని ఉండే విధంగా వాళ్ళు చూసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వాలు కూడా దీనికి స్పందించాలి. కురుమలకు అన్యాయం చేయొద్దు. ఎందుకంటే ఇది దీనికి రాతపూర్వకంగా లిఖితపూర్వకంగా ఏమీ లేవు. మేము అప్పుడు వాళ్ళకి సేవ చేసినాం కాబట్టి వాళ్ళు ఆ సేవను గుర్తించి కురుమలకి ఇక్కడ భూమిని ఇచ్చారు. కాబట్టి ఈ రోజు భూముల రేట్లు పెరిగినాయని వాళ్ళు మళ్ళీ భూదాతలే భూబకాసురులుగా మారొద్దు. కురుమలకు ఇట్లాంటి అన్యాయం జరగద్దు కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించాలి దీని మీద. ఖచ్చితంగా ఇది ఇవాళ నిలిపింది కాదు. దీన్ని మీరు గమనించినట్లయితే కొన్ని వందల సంవత్సరాల క్రితం నుండి ఇక్కడ దేవుడు ఉన్నాడు కాబట్టి అప్పుడు వచ్చిన దేవుడు ఇప్పుడు ఎటు పోతాడు? వాళ్ళు కూడా ఆలోచించాలి, దాని మీద వాళ్ళు కూడా స్పందించాలి. ఖచ్చితంగా మా కురుమల మీద పెట్టిన కేసును ఎత్తివేయాలి. అడ్డుకున్నందుకు కురుమలకు కేసులు పెట్టడము, కేసులు పెట్టి బెదిరించడం, కేసులకు భయపడేదే లేదు. తప్పకుండా దీన్ని కేసులు ఎత్తివేయాలని మేము కోరుకుంటూ కరీంనగర్ జిల్లా కురుమ సంఘ మహిళా అధ్యక్షురాలు కర్రే పావని.